సార్ మీ పేరు?
స్వామి అండి.
సార్ ఇక్కడైనా మీ మీ ఊరు ఇది?
మాది రాజమండ్రి.
రాజమండ్రి. సార్ రేపు డేట్ మీకు గుర్తుందా?
August fifteenth.
August fifteenth రోజు స్పెషల్ ఏంటండి?
అది మనం ఎంతో గౌరవించదగ్గది, ప్రేమించదగ్గది, తర్వాత గర్వించదగ్గటువంటి రోజు. ఎందుకంటే మన భారతదేశానికి స్వాతంత్ర్యం, మనము మరి స్వతంత్రంగా జీవించేటువంటి హక్కు పొందుకున్నటువంటి రోజు కాబట్టి అది మనకు అందరికి కూడా అన్ని పండుగల్లో కల్లా గొప్ప పండుగగా ఫీల్ అవ్వాలి దాన్ని.
సార్ మీకు తెలిసిన కొంతమంది లీడర్స్ పేర్లు ఏమైనా ఐడియా ఉందా?
ఫస్ట్ ఎవరికైనా తెలిసింది మహాత్మా గాంధీ, తర్వాత మిగతా వాళ్ళు ఎంతమంది పనిచేసినా కానీ మహాత్మా గాంధీ గారే మనకి ఆదర్శం. ఆయనే మనకి ముందుంటారు, ఆయనే మనం గౌరవంగా స్వీకరిస్తాం. ఇంకా చాలామంది సుభాష్ చంద్రబోస్ అని ఇలా చాలామంది పనిచేశారు, కానీ మనకి గాంధీ గారే స్ఫూర్తిగా.
సార్ ఇప్పుడున్న జనరేషను దేశం పట్ల ఎంతవరకు భక్తి ఉందంటారు?
ప్రజెంట్ జనరేషన్లో భక్తి అనేటువంటిది కొంచెం తక్కువనే చెప్పాలి.
తక్కువనే చెప్తారు. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఇప్పుడు జెండా వందనంకి వెళ్ళినప్పుడు ఆ, ఎంతమంది హార్ట్ఫుల్గా వస్తున్నారు అంటారు?
అంటే ఇది తప్పదని వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది నిజమైనటువంటి భక్తితో కూడా వస్తున్నారు. అంటే మేము చిన్నప్పుడు జెండా వందనం వస్తుంది అనేసరికి ఆ పెద్ద పెద్ద కర్రలు తయారు చేసుకుని నా జెండా పెద్దగా ఉండాలంటే నా జెండా పెద్దగా ఉండాలని ఒక చక్కనటువంటి ఒక సంతోషంతో అదో పండగలాగా చేసుకుని కొత్త బట్టలు వేసుకుని వీధులంటా చక్కగా జేజేలు పలుకుతూ తిరిగేసి వచ్చి ఆ గ్రౌండ్లో నుంచుని ఆ వాళ్ళందరూ చెప్పి విని మరల వాళ్ళు పంచిపెట్టినటువంటి స్వీట్స్ అనగా చాక్లెట్స్ అనగా తీసుకుని ఆ తర్వాత మన యాక్టివిటీస్ని బట్టి వచ్చినటువంటి ప్రైజులు ఇస్తుంటే అది ఎంతో ఆనందంగా ఉండేది. అలాంటిది ఇంకా ఇప్పుడు కూడా అది అవ్వాలనేటువంటిది ఆశ, ఇప్పుడు అది అంతగా కనిపించట్లేదు.
అంతే కనిపించట్లేదు,
రెండవది ఏంటంటే మాకు గవర్నమెంట్ స్కూల్స్లో ఏం చేసేవారంటే ఆ జెండా వందనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ముందులోనే ఎవరి రూమ్ వాళ్ళు ఆ యొక్క జాతీయ నాయకులు ఫొటోస్ కానీ అవన్నీ కూడా ఆర్ట్లేస్ చేయడం ద్వారా కూడా మంచి మంచి ప్రైజెస్ ఇచ్చేవారు. మంచి అదొక స్పోర్ట్స్గా అదొక స్పిరిట్గా ఉండేది. ఇప్పుడు అది ఎవరికి కనబట్టలేదు.
ఎవరికి కనిపించట్లేదు. సో సార్ ఇప్పుడు ఆ, ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం చేసుకుంటే వాళ్ళకి ఎలా చెబితే ఆ, మన జాతీయ జెండా నిత్యం మన వాళ్ళ మనసులో ఉంటుందని ఏ రకంగా చెప్తే బాగుంటుంది?
అంటే ఇప్పుడున్న జనరేషన్లో స్టడీస్ ర్యాంక్స్ కోసమే తల్లిదండ్రులైనా తాపత్రయపడుతున్నారు, పిల్లల్ని అదే వేలో తీసుకుని వెళ్తున్నారు. కానీ ఆ వాళ్ళు పడినటువంటి ఇబ్బంది, మన నాయకులు ఎంతైతే ఇబ్బంది పడ్డారో అవన్నీ వాళ్ళకి నేర్పించి ఆ స్పిరిట్లో వాళ్ళకు కూడా వెళ్ళేలాగా మనం ప్రయత్నం చేయాలనేటువంటిది. అంటే చదువు మీద ఎక్కువ, రోజు లేచిందంటే ఉదయం లేచి ఏడు గంటల వరకు నుంచి రాత్రి వరకు కూడా ఇంకా చదువు చదువు చదువు. ఆ చదువులోనే భాగం భక్తి గురించి కూడా నేర్పించాలి. వాళ్ళు ఎలాగైతే స్ఫూ ఉన్నారో అదంతా స్ఫూర్తిగా చూపిస్తే బాగుంటుంది అనేటువంటిది. ఎందుకంటే ఆ స్ఫూర్తి ఇప్పుడు ఉన్న జనరేషన్లో కనబట్టలేదు.